Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Andhra Pradesh మొత్తంలో Janasena గెలిచిన ఏకైక సీటు రాజోలు. ఇక్కడ Janasena టికెట్ మీద గెలిచిన ఎమ్మెల్యే ఇప్పుడు వైసీపీతో ఉన్నారు. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన అభ్యర్థి ఈసారి Janasena నుంచి రంగంలోకి దిగేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇదంతా పక్కన పెడితే గత ఎన్నికల్లో ఎవరైతే రాపాక విజయం కోసం పనిచేశారో ఇప్పుడు వాళ్లే అతన్ని ఓడిస్తామంటూ కంకణం కట్టుకున్నారు. దాంతో రాజోలు రాజకీయం కాకరేపుతోంది. రాజోలు సెగ్మెంట్లో ఈసారి కనిపించబోయే సీనేంటి? రాపాక వరప్రసాద్ రాజకీయాల్లో ఈయనకు ప్రత్యేక స్థానం ఉంది. 2019లో ఆయన చేస్తున్న డబుల్ వ్యూహం ఆయన్ను రాజకీయాల్లో ప్రత్యేకంగా నిలిపింది. 2019 ఎన్నికల్లో ఆయన Janasena తరపున పోటీ చేసి తూర్పుగోదావరి జిల్లా రాజోలు నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. గెలిచాక ఆయన వ్యూహాత్మకంగా అడుగులు వేశారు. అధికారికంగా పార్టీ మారకపోయినా వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. అది కూడా కీలకమైన విషయాల్లో ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను పార్టీ తరపున అధినేత పవన్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా రాపాక వరప్రసాద్ మాత్రం పూర్తిగా మద్దతిస్తున్నారు. అయితే ఇప్పుడు ఆయన పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. మరోవైపు ఆయనపై జన సైనికులు, కాపు సామాజిక వర్గం ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ప్రారంభంలో వైసీపీ వాళ్లు, ఆ పార్టీ అధిష్టానం కూడా ఆయన్ను నెత్తిన పెట్టుకున్నారు. ఆ తర్వాత రాపాక ఏకంగా తన కుమారుడికి వైసీపీ కండువా కప్పారు. అయితే ఇదంతా గతం. ఇప్పుడు పరిస్థితిలో రాపాక రాజకీయాలు బెడిసికొడుతున్నాయి. కొన్నాళ్ల కిందట జరిగిన స్థానిక ఎన్నికల్లో రాపాక వ్యూహాలు పూర్తిగా బెడిసికొట్టాయి. Janasena తరపున మద్దతుగా బరిలో నిలిచిన అభ్యర్థులు రాజోల్లో ఎక్కువ స్థానాల్లో విజయం దక్కించుకున్నారు. స్థానిక వైసీపీ క్యాడర్ ఆయనకు ఏమాత్రం సహకరించడం లేదు. ఇదిలా ఉంటే రాపాకకు డిపాజిట్ దక్కే అవకాశం లేదని పార్టీ అంతర్గత సర్వేలు చెబుతున్నాయి. దీంతో రాజోలు నియోజకవర్గంలో అభ్యర్థిని మార్చాలని జగన్ యోచిస్తున్నారు. రాపాక నియోజకవర్గంలో తీవ్ర అసంతృప్తి నెలకొంది. Janasena టికెట్ పై ఎన్నికైన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ లో చేరటానికి ముందు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ క్యాడర్ను, నాయకులను కేసులతో ఇబ్బందులకు గురిచేశారు. దీంతో అతనికి సహకరించడానికి వారు సిద్ధంగా లేరు. నియోజకవర్గంలో కూడా ఆయనపై అనేక అవినీతి ఆరోపణలున్నాయి. సహజ వనరులను దోచుకుంటున్నారని కూడా ఆయనపై ఆరోపణలున్నాయి. దీంతో కొత్త ఇన్ఛార్జ్ నియామకం ఆసన్నమైంది. రాపాక అభ్యర్థి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ కు డిపాజిట్ దక్కే అవకాశం లేదని ఐప్యాక్ నివేదికలు చెబుతున్నాయి. రాష్ట్రంలో మిగిలిన చోట్ల ఎలా ఉన్నా రాజోల్లో Janasena పట్టు అలాగే ఉంది. ఇక్కడ కాపు వర్గం నేతలు గత ఎన్నికల్లో రాపాక విజయం కోసం కృషి చేశారు. కానీ ఇప్పుడు వీరంతా వచ్చే ఎన్నికల్లో రాపాక ఓటమే ధ్యేయంగా ముందుకు సాగుతున్నారు. మొత్తంగా చూస్తే అటు Janasena ఇటు వైసీపీ కూడా రాపాకను దూరం పెడుతున్నాయి. ఈ పరిణామాలను గమనిస్తున్న వారు రాపాక రాజకీయం ఇక ముగిసినట్లేనని అంటుండడం గమనార్హం.